కార్యకర్త లెక్క పార్టీల చేరి ఒక్కొక్క తంతే కష్టపడుకుంటా ఎక్కి ఎదిగిన మనిషి ktr సార్ కాదట. అయ్యా కేసీఆర్ పేరు చెప్పుకొని దొడ్డిదారిలా రాజకీయాలకు వచ్చిండట. బాపు పేరు చెప్పుకొని రాజకీయం చేస్తుండని బాగదినాల సందే వినబడుతున్నది. మళ్ళా ఇప్పుడు ఎవరన్నారు అంటారా? అన్ని ముచ్చట్లు అన్నోళ్ళే చెప్తారు, ఇనుండ్రి. కొండాగారు ఇక మీ మాటలు కొలాయించుండ్రి.
నువ్వు మాత్రం మీ అయ్య పేరు చెప్పుకొని ఈరోజు రాజకీయం చేస్తున్నావు, కానీ నువ్వు నువ్వు స్వయంగా రాజకీయాల్లో ఎదిగినటువంటి వ్యక్తివి కాదు అనే విషయాన్ని నువ్వు మర్చిపో.
ఇన్నరా గుల్లుగోపురాల మంత్రి కొండా సురేఖ మేడం ఏమంటున్నదో? మరి ఎవరు కష్టపడి పైకొచ్చిండ్రు మేడము, ఆ ముచ్చట కూడా చెప్పుండ్రి.
ఈరోజు రేవంత్ రెడ్డి గారు కార్యకర్త స్థాయి నుండి ముఖ్యమంత్రి స్థాయి వరకు కూడా కష్టపడి ఎదిగి ఈరోజు ప్రజల కష్టాలు తెలిసిన వ్యక్తిగా ఈరోజు నిర్ణయాలు తీసుకుంటా ఉన్నారు.
ఎనుముల రేవంత్ రెడ్డి సారు ఎవరి సపోర్టు లేకుండా కష్టపడి సీఎం సీటు దాకా వచ్చిండని మంచిగానే చెప్పిండ్రు మేడము. మరి మీ congress తరపున కాబోయే ప్రధాని అని కలలు కంటున్న రాహుల్ గాంధీ సారు అయ్యా అమ్మ సపోర్టు లేకుండానే నాయనమ్మ తాత పేరు చెప్పుకోకుండానే రాజకీయంలోకి వచ్చిండా మేడము? మరి ఆయన గారు ఎంత బాధపడి ఎన్ని తంతెలు కష్టపడుకుంటా ఎక్కి వచ్చిండు. మీ congress వాళ్ళు మాత్రం అయ్యలు అమ్మల పేర్లు చెప్పుకొని రాజకీయంలోకి రావచ్చు, తతిమ పార్టీలు రావద్దా? మరి మీ రాహుల్ గాంధీ సారు ముచ్చట ఏంది మేడము? అట్లని కుటుంబ రాజకీయాలు చేయాలని అంటలేము. ఒక కుటుంబం తరపున ఒక మనిషి ఏదన్నా పదవిలో ఉంటే ఆ లీడర్ కుటుంబంలో మళ్ళా ఏ మనిషికి కూడా ఏ పదవి ఉండొద్దు అని కానూన్ తీసుకొస్తే ఈ కుటుంబ రాజకీయాలు ఇట్లా అయ్యల పేర్లు చెప్పుకొని కొడుకులు రాజకీయాలు చేసుడు ఉండదు. గా ఇగురం చేస్తే మీ అసొంటి లీడర్లు మాట్లాడుకునేందుకు ఈ టాపికే రేపకల్లా ఉండదు అంటుర్రు ఈ ముచ్చటిన్నోళ్ళు.